హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏకవీరిక అమ్మవారి సన్నిధానంలో ఉన్న అమ్మవారి హోమశాలలో హోమం అండి. అది కూడా చండీ హోమం అండి, మామూలు హోమం కాదు, చండీ హోమం. అన్ని హోమాల కన్నా చండీ హోమంకున్న ప్రాముఖ్యతనే వేరు అండి. చాలా విశిష్టమైన హోమము. సాక్షాత్తు అమ్మవారు అక్కడ కూర్చుండి చేయించుకున్నట్టే అనిపిస్తుందండి. ఒక్కసారి చూశాను మా బోయవాడలో చండీ హోమము. సో అది ఒక్కసారి కూర్చోవాలని కూడా ఒక కోరిక అండి. మన ఎంత చిన్న కోరికలు ఉంటాయి చెప్పండి, పెద్ద పెద్ద కోరికలు కదా. చండీ హోమం అంటే పెద్ద ఖర్చుతో కూడుకున్నది ఒకటి, ప్లస్ ఆ హోమం చేస్తే చాలా నియమ నిష్టలతో ఉండాలి అని కూడా అంటారనమాట అయ్యగారులు. సో నాకైతే చండీ హోమం అనేది చాలా ఇష్టం అండి. సో ఆ చండీ హోమం మా అత్తమ్మ చూసారనమాట. సో అక్కడ జరుగుతుందంట హోమశాల అని చెప్పాను కదా మీకు వీడియోలో. ఆ హోమశాలలో జరుగుతున్న చండీ హోమము అత్తమ్మ వెళ్ళి దర్శించుకున్నారు. సో ఇదండి ఇవాళ వీడియో, చూడండి కంటిన్యూ.
హలో అండి, welcome to my channel. నేను మా అత్తమ్మతో కాసేపు. మేము ఇప్పుడు ఇక్కడికి మహూరిక, ఏది ఆదిలాబాద్ డిస్టిక్ మహూరిక శక్తిపీఠం దగ్గరికి వచ్చినాము. ఇప్పుడే ఈ హోటల్లో స్టే చేసినాము. ఇంకా పైకి వెళ్ళాలి, దానికి వెహికల్ కూడా మాట్లాడుకున్నాం. మేము అందరం బయలుదేరుతున్నాము. 9 మెంబర్స్ వచ్చినాము. ఈ అబ్బాయి, ఆటో అబ్బాయి.
उनके चार
ఈ హోటల్లో టీ తాగి టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. వెహికల్ కూడా రెడీగా ఉంది, చూడండి కంటిన్యూగా. మళ్ళీ చండీ హోమం కింద ఏకవీరిక అమ్మవారి స్వయంభు దగ్గర చండీ హోమం జరుగుతుంది. అక్కడికి బయలుదేరుతున్నాము. ఇది మేము దిగిన హోటలు.
చెప్పు లాస్ట్ ఫైనల్.
दो हाथ ये दो हाथ सब 50।
అదే 50 మనం ఇట్లా అన్నాను. ఫ్రెష్ ఫ్రెష్.
ये ऐसे दो हाथ, दो हाथ सब आते सब।
సేమ్ ఇట్లనే ఉంటుంది మూల విరాటు. ఇది బయట పెట్టిండ్రు. ఇది మన ఏకవీరిక అంటారు శక్తిపీఠం, కానీ మన తెలంగాణ మావురాల ఎల్లమ్మ అంటారు. ఇక్కడ షాపింగ్ కూడా ఉన్నది, చీరలు కొనేటోళ్ళు కూడా కొంటుండ్రు. ఇది గుడి ఆవరణ, అన్ని గుట్టలు. ఒకరి మట్టక ఇంకా వెళ్తున్నాం. దర్శనం అయిపోయింది. అమ్మవారి చూసిండ్రు కదా. ఇది ఏకవీరిక టెంపుల్కి వచ్చినాము. ఈ హోమానికి అన్ని తయారు చేస్తారు. శ్రీ ఏకవీరికాదేవి. ఇంకా భక్తుల బ్యాగులు.
మళ్ళా చెప్పులు వేసుకున్నాడు ఆయన కాళ్ళు కడుక్కుంటు. అన్నా.
ఉంటుంది. అందుకే కాళ్ళు చేతులు అవి లేకుండా కేవలం శిరస్సుతోటి పూజ అందుకునే ప్రాంతంగా ఇక్కడ ఉంటుంది. హిరేణుక అంటూ ఉంటాము. మన కాకతీయులకు, తెలంగాణ ప్రాంతం వాళ్ళకి మనకి ఎల్లరమ్మ, ఎల్లమ్మ అంటుంటాం. ఎల్లరకు అమ్మ, ఎల్ల. ఓం ఋషిర్వాచ స్వాహ. విషం హృదయం దృష్ట్యా ప్రాతనం ప్రాణసమితం అన్యబలం పరమేశ్వరం స్వాహ. పరావరే దుష్టత్వం ఆదుర్గ్య రమమః అన్యా సంపద యాదమాని స్వాహ. దేవ్యవాచ స్వాహ. ఏకేవాహం జగత్వత్యా ద్వితీయా కామాపర పశ్యేతాదుష్టమజీవ్య పద్మభూతే స్వాహ. తతః సమస్తాస్తా దేవ్యో బ్రహ్మాణి ప్రముఖాలయం తస్య దేవ్యా స్మనుర్యజ్ఞే వాసి తదాంబికా స్వాహ. దేవ్యవాచ స్వాహ. అహం విభూత్యా బహురూపేణ దాస్యత దక్షం యరదివ్యక్షం యాదోత్తరో భవ స్వాహ. ఋషిర్వాచ స్వాహ. తతః ప్రవిదే యుద్ధం దేవ్యాచం పశ్చోపయోః పశుతాం సర్వదేవానామసురాణాం అంధతారుణం స్వాహ. శరవర్షైశ్చైశ్చైతదాశ్చైతైవదారుణైः తయోర్యుద్ధమబోధ్భుజ సర్వలోకభయంకరం స్వాహ. దివ్యాన్యస్త్రాణి హృదోదాన్యాన్యధంబికా భవంజతాని త్రైతత్పత్రిఘాతకర్తృభే స్వాహ.
ఉక్తాని శాస్త్రాణి దివ్యాని పరమేశ్వరి బాభాంజలీలయోగ్రహోంకారో చారణాది స్వాహ. తతః సరసతైర్దేవి మాత్సాయ తసోదరః సాపతర్తువిదా దేవి ధనుశ్చేతదేశుభి స్వాహ. ఛిన్నే ధనుష దైత్యదా శక్తిమధాతతే చిచ్చేత దేవి చక్రేణ స్వాహ. తతః ఖడ్గో పాద యతనంచ భానుమదో అభ్యదావదదాం దేవి దైత్యానామధివేశ్వర స్వాహ. తస్యాపతత ఏవాశుం ఖడ్గం చిత్యతచండికా ధనుర్ముక్తే నిర్వాణే చర్పరగరానమనం స్వాహ. అతా స్వదైత్యా దైత్య చిన్నధన్వా విసారథిః జగ్రాహముద్గరం ఘోరం అంబికా నదియోతదా స్వాహ. చిచ్ఛేదవదస్తే ఉదరే హృదయశరైः తాప్యలోభ్యదావత్తాముష్యమద్యమే వేగవాన్ స్వాహ. సముష్టిం పాదయామాధవతే దైత్యపుంగవः నేత్యా సుందావి సా దేవి తలేన వృషదాయ స్వాహ. తలప్రహరాభ్యతో నిపపాతమహీతలే సదైత్యరాజా సహస పునరే పతతోద్విద స్వాహ. ఉత్పత్త్యతి పరహర్త్య దేవీం గగనమాస్తత తత్రావిసా నిరాధారయతే దేనచండికా స్వాహ. నీర్ధంగే దదాతే జగాత పరస్పరం ప్రకృత ప్రథమం సిద్ధమనుస్వేకారకం స్వాహ. తతో నియుద్ధం రుద్రం కృత్వా తేనాంబికా సహ ఉత్పాత్య భ్రామయామశక్ష్య ధరణీతలయ స్వాహ. శక్తి ప్రౌదరణీం ప్రాప్య వృక్షముద్యమేకవేగతః అభ్యధావత దుష్టాత్మా జటికా ధనేచ్ఛయా స్వాహ. సమాజాంతం తతో దేవి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేదాః ప్రణదాస్మదాం. అవి ఓ నాలుగు పెట్టండి. అవి
కొద్దిగా చేయి కడుక్కున్నాక ఇవ్వండి అయ్యారండి. ఉంటాయి కదా, చేయి కడుక్కున్నాక వాళ్ళు కడుక్కోలే, తాగిండు. మళ్ళీ అది చేయి కడుక్కోవడానికి ఇచ్చి తాగడానికి కాదు. ఈమె కూడా
హోమము పూర్ణాహుతి అందరితోని చేయిస్తాండ్రు. హోమం అయిపోయింది, ఇప్పుడు పూర్ణాహుతి. ఇక వచ్చిన వాళ్ళందరితోని చేయిస్తాండ్రు అన్నట్టు.
దేవుడు బాగా కూర్చోమని అనుకో.
అయ్యా నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేదాః ప్రణదాస్మదాం. ఓం నమశ్చండికాయై. ఓం రాజోవాచ స్వాహ. ఓం విచిత్రవిధమాఖ్యాతం భగవాన్ భవతాం నమః. దేవ్యా శబ్దమహాత్మ్యం ప్రకృతవిధవదాశ్రితం స్వాహ. భూయశ్చైషాం హంసకరక్తబీజనిపాతితే చకార శంభో యత్తర్మర్షం రక్తాదిగోపర స్వాహ. కుశలవాద స్వాహ. చకారగో ఉదరక్తబీజనిపాతితే కుంభాసనో సంపతి హరే హరే స్వాహ.
నిశుంభోయేతం ఖడ్గం జన్మధారయ సుప్రభం అదారిమూర్తిం సందేవ్యావాహనోత్తమం స్వాహా. ఆర్దేవాహనే దేవి నాథముత్తమం విషంభస్యాదిత్యరజతర్జాప్యష్టచంద్రకం స్వాహా. చంద్రే దర్పణ ఖడ్గే జలిక్షం శుభదరః తామస్పత్యం దేశజ్ఞైత్యామిముఖాగతాం స్వాహా. కోపాత్మాతోర్శుంభదశోకం చక్రహదాయ ఆయాతముష్యమాదే దేవి చాపిచూర్ణే స్వాహా. అభివ్యాదాన దౌ జఘ్నే విజతాం ప్రతి చాపి దేవ్యా దృషేణ సున్నావస్వత్వాగతా స్వాహా. తతః పురుషస్తం తమాయాంతం దైత్యవంగం ఆహత్య దేవి ప్రాణోఘే రవాదే భూతలే స్వాహా. తస్మిన్ నిర్దతే భూమి శుంభే భీమవిక్రమే భ్రాతర్యదేవ్య సంతృతవ్రయతం హంతుమంబికాం స్వాహా. శరదస్తత్తదాదుచేగ్రహీత పరమాయుధైः భుజే రక్షాదలౌ యాపే శేషం భవనవ స్వాహా. తమాయాంతం సమాలోక్య దేవి శంఖమవాదేదు జాతబ్దం చాపి ధనుస్కార దివసహం స్వాహా. పూర్యామసవనేజకంఠాస్వనేన చ సమస్తదైత్యధేరాణాం తేజోపదవిధాజినా స్వాహా. తతసింహో మహానాదేత్యాది తేజపమహామదైः పూరయామాస గగనం గాం తదేవ దిశోదశ స్వాహా. తతః కాలే సముత్పత్య గగనం క్షమదాయదు కరాభ్యాం తరుణాదన ప్రాక్ష్మహస్తే దర్హితా స్వాహా. అట్టాట్టాః తవ దేవదేవత ఉదీచకారः తైషప్తైతస్రాశుంభ కోపం రమ్యయో స్వాహా. దురాత్మంతుచ్చ దితేజ వ్యాజహారంబికా యథా తథా జయతఫే దేవేదాకర్షం స్వాహా. శుంభే నాకృత్యయాయుక్త్వాజ్వాలాదివేశన ఆయాం దేవన్హి గుడాభాసానయస్తామహోల్కయా స్వాహా. సింహనాదే శుంభస్య వ్యాప్తలోకత్రయాంతరం దీర్ఘాదశ నౌకరజతానవనీపదే స్వాహా. శుంభముక్తాంతరాన్ దేవేశం తప్రతాంతరాన్ చిచ్ఛేదశరయుక్త శతశోతసహస్ర స్వాహా. వివాహం చేయండి అమ్మా, అందరు కలిసి పట్టుకోండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై యదా ప్రణదాస్పద. ఓం క్లీం మహాసరస్వత్యై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై భోగేబల నాగవలితలద్వయ సంయుతం సకుంకుమాక్షతపుష్పేభ్యర్చితం సకృతం సదరం మహాహుతం సమర్పయామి నమః స్వాహా. అందరూ వేసేయండి. జగదంబ విశ్వవారిణి మాతకీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. తర్వాత బ్యాచ్ వాళ్ళు అన్యోన్య భక్తజన
అంటే వాళ్ళు పక్కకు తీయాలా అడిగితే ఇక్కడ మీరు చేసిందని అదే ఫస్ట్ మీరు ఒక పక్కకు తీద్దామని చెప్పి
వస్తున్నాయి.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృతే భద్రాయై నేదా ప్రదాస్పదాం. ఓం క్లీం మహాసరస్వత్యై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై భూయబల నాగవల్లిదలద్వయ సంయుతం సకుంకుమాక్షత పుష్పైరభ్యర్చితం సకృతం సచరం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జగదంబ విశ్వపాలిని మాతకీ హర నమః పార్వతీ.
మనం అటు పోయినాక మా వాళ్ళు అందరు ఒక్క దగ్గర ఉంటే
తీసుకోండి, గురుగారు చెప్పింది దండం పెట్టుకోండి. అందరు ముఖబంధనం కావాలి.
చూసి అందులో లేనే లేవు. అందులో.
శ్రీ విద్యాస్వరూపిణ్యై మహాత్రిపురసుందరీ దేవ్యై ఏకవీరా దేవ్యై రేణుకా దేవ్యై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై కదలీ ఫలం భోగే ఫల నాగవల్లిదలద్వయ సంయుతం సకుంకుమాక్షత పుష్పైరభ్యర్చితం సఘృతం సధరు మహాహుతిం సమర్పయామి. ప్లేట్ వేయకండి. స్వాహా. జగదంబ విశ్వపాలిని మాతకి హర నమః పార్వతీపతయే. ఏకవీరాదేవికి రేణుకామాతకి జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే. బస్ తర్వాత తర్వాత అమ్మాయిగా లేవండి. పూర్ణావతి మూటకు సిద్ధం చేసుకోండి. మనం చెప్తాం, వీళ్ళందరూ కూర్చోబెడదామా? అదే కూర్చోబెట్టి చెప్పిద్దాం. మనం హోతా కదా, మనమే వాళ్ళేం వేరు కదా, అంతే. అమ్మ ఆడవాళ్ళందరూ కూర్చొని మీరు చేసిన సర్వమంగళ మాంగళ్య జపం ఇప్పుడు ఇక్కడ చేయడం జరుగుతుంది. చేస్తే ఇక్కడ పూర్ణాహుతి అయిపోతుంది. అంటే అక్కడ తర్పణం అవుతున్నది, ఇక్కడ హోమం కూడా అవుతుంది. సరేనా? బా మూలమంత్రం. ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు మేము చెప్పిన తర్వాత ప్రారంభం చేయండి.
ఎటువంటి బాధలు, దుఃఖాలు, కష్టాలు ఉన్నవన్నీ తీరిపోవాలి. మన సనాతన ధర్మానికి ఉన్నటువంటి శత్రువులందరూ నాశనం కావాలని చెప్పి
మీరు అందరూ వేసిండ్రుగా.
ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీ ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం స్వాహా. ఓం దేవ్యవాచ స్వాహా. వైవస్వతే ప్రాంతే అష్టావింశతిమే శుంభో నింబస్తైవానుత్పదేతమహాద్రో స్వాహా. నందగోపహేజదయశోదగర్భసంభవ తతశ్చోనాశయిష్యామి వింధ్యాద్రివాసిని స్వాహా. పునరప్యద్రౌద్రే రూపేణ ప్రవేదనే అవతీర్య హనిష్యామి ప్రతిం సదానవాన్ స్వాహా. భక్షంతస్థానద్రాన్ వైపరీతాన్ మహాసరాన్ రక్తాదంతా భవిష్యంతి దాడిమే కుసుమోపమ స్వాహా. తతో మాం దేవతా స్వర్గే మృతలో యజమానవాః స్వంతోవ్యాహరిషం రక్తం దంతికాం స్వాహా. భూయశ్చశతవార్ష చమనావృష్టవనం దధి మురుభిస్తిం సాభూమ సంభవిష్యామి స్వాహా. తతశ్చత్ర నేత్రాణాం నిరీక్షామి మునిం కీర్తయిష్యతి మనజా శతాక్షమితమాన్ తత స్వాహా. తతోహమఖిలం లోకమాత్మదేహ సముద్భవేః వరిష్యామి సురాశాకేరావృష్టే ప్రాణధారకై స్వాహా. శాకంభరేతి విఖ్యాతం తదా యాస్యమహం భవే తత్రైవ దిశ్యామి దుర్గమాఖ్యమహాసనం స్వాహా. దుర్గాదేవి విఖ్యాతం తన్మే నామ భవిష్యతి. పునశ్చాహం యదా భీమం రూపం కృత్వా హిమాచలే స్వాహా. రక్షాంసి భక్షయిష్యామి మునీనాం త్రాణకారణాత్ తదా మాం సర్వే హృద్యంజ మనుమృతే స్వాహా. భీమాదే దేవీ విఖ్యాతం ధర్మే నామ భవిష్యతి. యదారుణాఖ్యస్త్రైలోక్యే మహాబాధాం కరిష్యతి స్వాహా. తదాహం బ్రాహ్మణరూపం కృత్వా సంఖ్యేయ షట్పదం త్రైలోక్యస్య యథార్థాయ వదిష్యామి మహాసనం స్వాహా. బ్రాహ్మణదాలోక్య సదా సందర్భతః ఇత్థం యదా యదా బాధా దానవోత్థా భవిష్యతి స్వాహా. తదా తదావతిర్యాహం కరిష్యామి హరిసంఖ్యాం క్లీం ఓం స్వాహా. ఉదాహుతి దాడిమీ ఫలం.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణదాస్మదాం.
ఆ ప్లేట్ అయ్యగారు నాలుగు పెట్టించి అందరి పాటు అందరూ ముట్టించండి, ప్లేట్లో పెట్టి.
నిలబడండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణదాస్మదాం. ఓం క్లీం మహాసరస్వత్యై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై దాడవే ఫలం భోగే ఫలనాగవల్లిదలద్వయ సంయుతం సకుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం సఘృతం సజరం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జగదంబ విశ్వపాలిని మాతకీ హర నమః పార్వతీపతయే.
అంటే వాళ్ళు పక్కకు తీయాలా అడిగితే మీరు చేసిందని చెప్పి అదే ఫస్ట్ మీద కోసం పక్కకు తీద్దామని చెప్పి అడిగి కబుర్ చేసింది. అదే అవసరం లేదని చెప్తేనే మళ్ళీ మిగతా కంప్లీట్ చెప్పగా.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రదాస్పదాం. ఓం క్లీం మహాసరస్వత్యై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై భోగిఫలనాగవల్లిదలద్వయ సంయుతం సకుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం సకృతం సజరం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జగదంబ విశ్వపాలిని మాతకీ హర నమః పార్వతీపతయే. భక్తజన సహ వివాహు చేయండమ్మా, అందరు కలిసి పట్టుకోండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణదాస్పదాం. ఓం క్లీం మహాసరస్వత్యై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై భోగేవల నాగవల్లిదలద్వయ సంయుతం సకుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం సకృతం సదరం మహాహుతం సమర్పయామి నమః స్వాహా. అందరూ వేసేయండి. జగదంబ విశ్వపాలిని మాతకీ జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. తర్వాత బ్యాచ్ వాళ్ళు. ఓం ఋషిర్వాచ స్వాహ. విషంహృతం దృష్ట్యా ప్రాతనం ప్రాణసమితం అన్యఫలం పరమశివం స్వాహ. బలావలయపా దుష్టత్వం మాతృకే రమమః అన్యా సంపదం అభివృద్ధి యాదమణి స్వాహ. దేవ్యవాచ స్వాహ. ఏకేవాహం జగత్వస్య ద్వితీయా కామాపర పశ్యేతాదుష్టమజీవశంత్యో పద్మభూతే స్వాహ.
తతః సమస్తాస్తా దేవ్యో బ్రహ్మాణి పరముఖాలయం తస్య దేవ్యా స్వనోరగ్నే వాసి తదాంబికా స్వాహా. దేవ్యవాచ స్వాహా. అహం విభూత్యా బహురూపేరదాస్యత తచ్చం విరదివ్యచ్చం యాదోత్తరో భవ స్వాహా. ఋషర్వాచ స్వాహా. తతః ప్రవిదయుద్ధం దేవ్యాచం రష్టజోపయోః పశుతాం సర్వదేవానామసురాణాం దారుణం స్వాహా. శరవర్షైషతైశ్చ తైతదాశ్చైతైవ దారుణైః తయోర్యుద్ధమబోద్భూయ సర్వలోకభయంకరం స్వాహా. దివ్యాన్యస్త్రాణి హృదోముదాన్యాన్యధంబికా భవంజతాని తత్రైతత్పత్రిఘాతకర్తృభిः స్వాహా. ఉక్తాని తేన శాస్త్రాణి దివ్యాని పరమేశ్వరి బాభాంజలీలయో బృహోంకారో చారణాదివి స్వాహా. తతః సరసతైర్దేవి మాత్సాయ తసోదరः సాపతర్తువిదా దేవి ధనుశ్చేతదేశుభిः స్వాహా. భిన్నే ధనుష దైత్యతా శక్తిమధాతతే చిచ్చేద దేవి చక్రేణ స్వాహా. తతః ఖడ్గోపాదాయ తదంచ భానుమదో అభ్యదావదదాం దేవి దైత్యానామధవేశ్వర స్వాహా. తస్యాపతత ఏవాశుం ఖడ్గం చిచ్చేత చండికా ధనుర్ముక్తే శతైర్వాణి చల్పరగరానమనం స్వాహా. అతా స్వదైత్యా దైత్య చిన్నధన్వా విసారథిః జగ్రాహముద్గరం ఘోరం అంబికా నదియోతదా స్వాహా. చిచ్ఛేదవదస్య ఉదరే హృదయశరైः తాప్యసోభ్యదావత్తాముష్టమద్యమే వేగవాన్ స్వాహా. సముష్టిం పాదయామాస దైత్యపుంగవः దేవ్యా సుందావి సా దేవి తలేన వృషదాయ స్వాహా. తలప్రహరాభిరతో నిపపాతమహీతలే సదైత్యరాజా సహస పునరేవ తతోచిత స్వాహా. ఉత్పత్త్య పరహోర్త్య దేవీం గగనమాస్థిత తత్రావిసా నిరాధారయతే తేన చండికా స్వాహా. నియుద్ధంగే దదాతే చండికా పరస్పరం ప్రకృత ప్రథమం సిద్ధమనుస్వేకారకం స్వాహా. తతో నియుద్ధం రుద్రం కృత్వా తేనాంబికా సహ ఉత్పాత్య భ్రామయామశిక్ష ధరణీతలే స్వాహా. శక్తి ప్రౌదరణీం ప్రాప్య విష్ణుమద్యమేకవేగతः అభ్యధావత దుష్టాత్మా చండికా ధనేచ్ఛయా స్వాహా. సమాజాంతం తతో దేవి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేదాః ప్రణదాస్మదాం. అవి ఓ నాలుగు పెట్టండి. అవి త్యక్తాని నమః దైవతమస్తు. ముందుగా గణపతి హోమం జరుగుతుంటుంది. గణపతయే నమః.
ఎదురుగా కూర్చోవద్దు, నేను కూర్చుంటా. అమ్మవారి ఇవ్వకండి.
ఇది హోమగుండం అండి. అమ్మవారి వెనుక దీపాలు. ఇటు చూడండి జర.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా అమ్మవారిది థర్డ్ వీడియో అండి. మేబీ మళ్ళీ మళ్ళీ వీడియోలు వస్తుంటాయేమో. మళ్ళీ మన వీడియోస్ గిట్ట పెండింగ్ ఉంటే మటుకు పెడతాను. అంటే అత్తమ్మ చాలా వీడియోస్ పంపింది కదండి, అందులో కన్ఫ్యూజ్ అవుతుంది అసలు వీడియోస్ సెలెక్షన్ చేసుకోవడానికి. సో అందుకని వీడియో కొంచెం లేట్ అయింది, సారీ. అండ్ హోమం గురించి చెప్పాలంటే నాకు చాలా ఇష్టమైన పవిత్రమైన హోమం అండి చండీ హోమము. నిజంగా సాక్షాత్తు అమ్మవారు కూర్చొని చేయించుకుంటారని అంటారు. చండీ హోమం అంటే అంత ప్రాముఖ్యత కలిగిన హోమము. అలాంటిది అత్తమ్మ చూసి పార్టిసిపేట్ చేశారు. చండీ హోమం ప్రాముఖ్యత ఏంటంటే చూసిన తలచిన మనం ఇలా దూరం నుంచి చూసిన కనీసం ఆ చండీ హోమం జరుగుతున్న ప్లేస్లో ఆ పొగ మనల్ని తాకినా మనకు అంటూ దాని ప్రతిఫలం దక్కుతుందని చాలామంది అయ్యగారు చెప్పారండి. అందుకని ఎక్కడైతే చండీ హోమం జరుగుతుందో అక్కడికి వెళ్ళి కూర్చుంటే మనం ఏదేమన్నా దుష్టశక్తులు ఉంటే మట్టుకు ఖచ్చితంగా పోతాయని అంటారండి. చండీ హోమంకున్న ప్రాముఖ్యత అది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? Thanks అండి. Thanks for watching.